దాదాపు తొమ్మిది నుంచి పది లక్షల ఓట్లు మనకు పోలాయని మా ఇంటర్నల్ వీళ్ళు సర్వే. అయితే టీడీపీ అభ్యర్థి భరత్కి లాస్ట్ టైం నాలుగు లక్షల ఓట్లు పడ్డాయి. ఇప్పుడైతే వారు బీజేపీతో కలిశారో ముస్లిం క్రిస్టియన్ ఓటు ముప్పై శాతం పోయాయి. ఆ నాలుగు లక్షల ముప్పై ఐదు వేల్లో ముప్పై మూడు శాతం మైనస్ చేస్తే మూడు లక్షలు. నేను వచ్చినందుకు భరత్కి ఇంకా అరే పాల్ గారికి ఒక ఛాన్స్ ఇద్దాం, టీడీపీకి బీజేపీకి కాంగ్రెస్ వాళ్ళకి మనం వైసీపీకి ఛాన్స్ ఇచ్చాం కదా, ఒక ఇంకా యాభై వేలు లక్ష మైనస్ అయ్యాయి ప్రాక్టికల్గా. సో ఇంకా బొత్స ఝాన్సీ వైసీపీ ఫ్యాన్ గురించి చూద్దాం. ఎంవివి సత్యనారాయణ గారికి నాలుగు లక్షల నలభై వేలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్కు ఒక అవకాశం ఇద్దామని ఆ జగన్ వేవులో అన్ని ఓట్లు వచ్చాయి. ఇప్పుడు జగన్ వ్యతిరేక వేవులో ఓ ముప్పై శాతం తీసేసిన దాదాపు మూడు లక్షలు వైసీపీకి. బొత్స ఝాన్సీ అనే పేరు వినని వారు తొంభై శాతం. కనుక మరి ఇంకొక ఆవిడంటే ఎవరు తెలియదు, తెలిసిన వాళ్ళకి ఏంటంటే కోర్టు కేసులు, కొడుకుల అవినీతి, కుటుంబ అవినీతి, ఒకే కుటుంబంలో ఐదుగురు ఎమ్మెల్యేలు ఎంపీలు బొత్స కుటుంబంలో, మా కుటుంబ పాలన రిజెక్ట్ చేసిన ఇంకో fifty thousand one lakhs base lakh base వీరికి ఒక two two and half lakhs, వీరికి ఒక టూ ల్యాక్స్ ఇస్తే ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్, కాంగ్రెస్కు వన్ టూ పర్సెంట్ పద్నాలుగు లేదా ఇరవై ఎనిమిది వేలు, ఇతర ఇండిపెండెంట్ షేర్స్కి ఒక పది పదిహేను వేలు. ఇలా పద్నాలుగు లక్షల్లో రెండున్నర మూడు భరత్కి ఇచ్చిన, రెండు రెండున్నర ఝాన్సీకి ఇచ్చిన, ఇతరులకి యాభై ఇచ్చిన, ఐదు లక్షలు మైనస్ చేస్తే తొమ్మిది లక్షల ఓట్లు క్లీన్గా ఉన్నాయి. పోనీ వాళ్ళకి ఇంకొక లక్ష లక్ష ఇచ్చి Bharat two and half the three and half four ఇచ్చి, ఝాన్సీది టూ the three ఇచ్చిన సెవెన్, అందరికీ ఫిఫ్టీ ఇస్తే సెవెన్ అండ్ హాఫ్, ఇంకా సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉన్నాయి. మార్పు కోరిన వారు, అభివృద్ధి కావాలన్నవారు, మణిపూర్ ఘటన రాకూడదు అన్నది ఐదు లక్షల్లో కనీసం నాలుగు లక్షలు క్రిస్టియన్స్, నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు కావాలన్నవారు రెండు మూడు లక్షలు, అభివృద్ధి కోరుకునేవారు ఎలా చూసుకున్నా తక్కువైతే seven and seven to seven and half lakhs, manageable ten lakhs votes మనకి నన్ను నాకు కొండ గుర్తుకు పడినట్లు మా అంచనా.